Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine twenty seven episode తెలుగులో తెలుసుకుందాము. దీక్షిత్ గారు సాయి చిత్రపటాన్ని తీసుకొని, సాయి ఇక భారమంతా మీ మీదనే, మీరు నన్ను షిరిడీ గ్రామం పిలిచే వరకు నేను మీ దగ్గరికి రాలేని పరిస్థితి, అది ఎలా సంభవమవుతుందో తెలియడం లేదు, కనీసం నేను ఎవరు ఏమిటి అనేది కూడా మీకు తెలియదు, ఇప్పుడు నేను ఆశగా ఎదురు చూడడం తప్ప చేయదగింది లేదు అని అలా కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో ద్వారకామాయిలో ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. అదే సమయానికి అక్కడికి మహల్సాపతి గారు చేరుకొని సాయి అంటూ సాయికి పాదాభివందనాలు చేయబోతారు. వెంటనే సాయి అలా అతనికి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, మహల్సాపతిజీ చాలా కాలమైంది మిమ్మల్ని చూసి, పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీరు మొత్తానికి తిరిగి షిరిడీ గ్రామం చేరుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. వెంటనే మహల్సాపతి గారు, సాయి యమునాకి బేబీ పుట్టడంతో మేము ఆ బిడ్డని చూడ్డానికి వెళ్ళాము, ఆ బిడ్డకి కొంచెం ఇబ్బంది ఉండడంతో మేము తిరిగి రావడానికి ఇంత సమయం పట్టింది, నేను అక్కడ ఉన్న సమయంలో కూడా ఎప్పుడూ మిమ్మల్ని తలుచుకుంటూనే ఉండేవాడిని అని అలా ఆప్యాయతగా సాయితో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు తాత్యా బాధపడిపోతూ, కులకర్ణి సర్కార్ మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, అతను ప్రతి ఒక్క విషయంలోనూ ఏదో ఒకటి కలగజేసుకొని ఇలాగే మధ్యలో దూరి అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతూ మనల్ని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయనీయకుండా ఆపాలని చూస్తున్నారు. అతన్ని చూసి మనం భయపడిపోతూ వెనకడుగు వేయడం మొదలు పెడితే ఇక మనం ఎప్పటికీ సాయి చెప్పిన పనులు చేయలేము. అతను అభిప్రాయం ఏమిటి అంటే, నేను ఈ గ్రామానికి అధిపతిని కాబట్టి ఏం చేసినా చెల్లుతుందని అతని ఇష్టానుసారం చేస్తున్నారు. కాబట్టి మనం సాయికి అన్ని సమకూర్చాలి అంటే ఏదైనా తెగింపు ఉండాలి. నేను సాయి కోసం ఏది చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాను, అవసరమైతే నేను కారాగారానికి వెళ్ళడానికైనా సిద్ధంగానే ఉన్నాను అనగా వెంటనే పాటిల్ గారు, చూడు తాత్యా, నేను అర్థం చేసుకోగలను నీ ఆవేశాన్ని, కానీ మనం ఇటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు. మనం మొదట ఆ యొక్క స్థలం కోసం ఏమేమి చేయాలి అనేది ఆలోచిద్దాం. అంటే దాన్ని బట్టి మనం ఇప్పుడు కులకర్ణి సర్కార్ గారిని ఎదిరించాలి అని కాదు, మనం వచ్చే అవకతవకల్ని ఎదుర్కొంటూ ఇంకా ఏమైనా మార్గాలు ఉన్నాయా అని విశ్లేషించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నీకు గుర్తు ఉందా సాయి, మనం కోపంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది మనకి మంచి ఫలితాల్ని ఇవ్వదు అని చెబుతూ ఉంటారు. కాబట్టి నీవు ఆ కోపాన్ని కొంచెం అదుపు చేసుకో. నీవు ఇప్పుడు ఏదో ఒక ఘనకార్యం చేసి కారాగారంలో వెళ్ళి కూర్చున్నంత మాత్రాన సాయికి ఇప్పుడు భూమి లభిస్తుందా? లేదు కదా. నీవు ఇంకా సాయికి దూరం అయిపోయే ప్రమాదం ఉంది. సాయికి ఏ విధంగానూ నీవు సహాయం చేయలేకపోతావు. నీవు వెళ్ళి అలా కూర్చోవడం వలన సాయి కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. సాయి చేయాల్సిన పని మీద దృష్టి పెట్టలేకపోతారు. అలాగే ఇలా ఒక్కొక్క ఇబ్బంది పెరగడం తప్ప మనం ఏ విధంగానూ సాయికి సహాయం చేయలేని స్థితిలోకి దిగజారిపోతాము అనగా వెంటనే వారు అలా మాట్లాడుకుంటూ ఆలోచిద్దాము, మనం ఏదో ఒకటి చేసి కులకర్ణి సర్కార్ గారిని ఒప్పించే ప్రయత్నం చేద్దాము, లేదంటే ఇక మార్గాలు వెతుకుదాము అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి గంగారాం చేరుకొని ఎవరూ కారాగారానికి వెళ్లాల్సిన అవసరం లేదు అని అంటారు. మరోవైపు మహల్సాపతి గారు, సాయి ఏం చెప్పమంటారు చెప్పండి, యమునాకి బిడ్డ కొద్ది రోజుల ముందే పుట్టడం వలన అనుకోకుండా ఒకటికి రెండు మూడు సమస్యలు ఎదురవ్వడంతో నేను పార్వతి అక్కడే ఇంతకాలం ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది, అందుకే మేము రాలేకపోయాము అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదు, ఇప్పుడు యమున ఆరోగ్యం ఎలా ఉంది, ఆ బిడ్డ ఎలా ఉంది అనగా వెంటనే మహల్సాపతి గారు, సాయి మీ ఆశీస్సులు మా మీద ఉన్నంత వరకు మాకు ఎటువంటి చింత లేదు, మాకు ఎప్పటికీ సంతోషంగానే మీరు మాతో రక్షగా ఉంటారని అభిప్రాయపడుతూ ఉంటాము. ఇన్ని రోజులు మిమ్మల్ని నేను ఆరాధించే అవకాశం రాకుండా పోయింది, అదే నా బాధంతా. నాకు ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మిమ్మల్ని ఇలా కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి చెప్పండి సాయి, నేను మిమ్మల్ని చాలా రోజుల తర్వాత కలిశాను, నేను ఏ విధంగా మీకు సహాయపడగలను, ఏదైనా నాకు ఒక బాధ్యతని అప్పగించండి అనగా వెంటనే సాయి, చూడు నీవు నిజంగా నాకు ఒక సహాయం చేయాల్సిన సమయం ఆసన్నమైంది మహల్సపతిజీ అనగా వెంటనే మహల్సాపతి గారు, చెప్పండి సాయి, నేను కూడా మీకు ఇంతకాలం దూరంగా ఉన్నందుకు నా మనసు పరితపించిపోతుంది, చెప్పండి నేను వెంటనే ఏ పని చేయాలి ఏమిటి అనేది కూడా తెలియపరచండి అనగా వెంటనే సాయి, చూడు బాబాసాహెబ్ మీకర్ వాళ్ళు పట్టణంలో ఉంటారు కదా, అతని దగ్గర నాదొక వస్తువు ఉండిపోయింది, నీవు అతని దగ్గర నుంచి ఆ వస్తువుని తీసుకొని వస్తావా అనగా మహల్సాపతి గారు, హా సాయి ఇప్పుడే వెళ్తాను అని అంటారు. ఇంతలో సాయి, నీతో పాటు శ్యామాని కూడా తీసుకొని వెళ్ళు అనగా వెంటనే మహల్సాపతి గారు, శ్యామ ఎందుకు, అదేమన్నా బరువైన వస్తువా, నేను ఒక్కడనే తీసుకురాలేనా అనగా వెంటనే సాయి, ఒక రకంగా అలాంటిదే, అది వర్ణించలేనిది, దానికి మనం వెల కట్టలేము కూడాను, నీవు జాగ్రత్తగా తీసుకురావాల్సి ఉంటుంది అనగా మహల్సాపతి గారు అలాగే సాయి అని ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు.
రేపు గంగారాం పాటిల్ గారి ఇంటి వద్దకి చేరుకోవడంతో మీరు ఇక్కడ ఈ సమయంలో అని అందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే గంగారాం, చూడండి, మీ అందరూ ఆందోళన పడుతున్నారు కదా, మీ ఆందోళనకి నేను చెక్ పెట్టడానికే వచ్చాను. నేను గోదుబాయిని వారి అత్తవారి ఇంటి వద్ద వదిలిపెట్టడానికి వెళ్ళాను. నేను తిరిగి రావడానికి కొంత సమయం పట్టింది. ఈలోగా నాకు తిరిగి వచ్చేసరికి సాయికి స్థలం కావాలనే విషయం తెలిసింది. నాకు ఒక స్థలం ఉంది, దాన్ని ప్రస్తుతం నేను ఇప్పుడు సాయికి సంతోషంగా ఇవ్వాలని అభిప్రాయపడుతున్నాను. అందుకే ఈ విషయం తెలియపరచడానికి నేను మీ దగ్గరికి వచ్చాను అనగా వాళ్ళ అందరూ అలా ఒకరికొకరు ఒకరు చూసుకుంటారు. ఇంతలో పాటిల్ గారు, చూడండి గంగారాంజీ, ఇప్పుడు మీరు విషయం తెలియక ఇలా మాకు మాట ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నారు. కులకర్ణి సర్కార్ గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఆ విషయం మీకు ఇంకా తెలిసినట్టుగా లేదు. ఒకవేళ మీకు ఆ విషయం తెలిసినట్టయితే ఖచ్చితంగా మాకు ఇవ్వాలనుకుంటున్న భూమిని మీరు కూడా వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ గ్రామంలో చాలామంది మొదట భూమి ఇవ్వాలని అభిప్రాయపడి ముందుకు వచ్చారు. కానీ ఆయన పెట్టిన కండిషన్కి అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు కూడా ఆ కండిషన్స్ విన్న తర్వాత తప్పకుండా భయపడి మీరు భూమిని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయబోతారు. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి నమ్మకాల్ని మాకు కలిగించవద్దు. మీరు పూర్తిగా విషయాన్ని తెలుసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటే మంచిది అనగా వెంటనే గంగారాం, చూడండి, నేను సాయి గురించి మంచి విషయాలు అలాగే సాయి యొక్క గొప్పతనం తెలుసుకోవడానికి ఇన్ని సంవత్సరాల సమయం పట్టింది. కానీ నేను ఇప్పుడు ఆలస్యం చేయాలనుకోవడం లేదు. ఇప్పుడు నేను నిర్ణయం తీసుకున్న తర్వాత ఎటువంటి విధంగానూ వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఎవరు ఏమనుకున్నా కూడా నాకు భయం లేదు. ఒకవేళ సాయి కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. సాయి నా కూతురు యొక్క జీవితాన్ని చక్కగా సరిదిద్దారు. ఇప్పుడు ఒకవేళ కులకర్ణి సర్కార్ గారు ఏం చేసినా కూడా నాకు ఎటువంటి భయం లేదు. నేను కులకర్ణి సర్కార్ గారి కండిషన్స్ విన్నాను. నేను వినే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. చూడండి, నేను ఎవరికీ భయపడాలనే ఉద్దేశంతో ఇది చెప్పడం లేదు. నా నిర్ణయం నాకు ఉంది. ఆయన కండిషన్ పెట్టారని చెప్పి నేను వెనకడుగు వేస్తే ఎలాగా? సాయి లాంటి గొప్ప వ్యక్తికి నా చేతనైన సాయం నేను చేయాలనుకుంటున్నాను. ఇకపోతే కులకర్ణి సర్కార్తో ఎలా డీల్ చేయాలనే విషయం నాకు బాగా తెలుసు. ఒకవేళ అతను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా నేను నా నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకోను. ఇక నేను సాయికి భూమి ఇవ్వాలనే నిర్ణయాన్ని పూర్తిగా నా యొక్క మనస్ఫూర్తిగా నేను తీసుకున్నాను.
అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, అంటే మీరు నిజంగానే మనస్ఫూర్తిగా ఆ నిర్ణయాలు ఇవన్నీ విన్న తర్వాత ఇవ్వాలనుకుంటున్నారా అనగా, హా, నేను ఏది ఎదుర్కోవడానికైనా సిద్ధంగానే ఉన్నాను. నాకు సాయికి ఇప్పుడు సేవ చేయాలి అనే ఒక భావన ఏర్పడింది. ఎలాగైనా సాయికి సహాయం చేయడం అనేది నా తక్షణ కర్తవ్యం. ఎవరు ఎన్నిసార్లు ఏం చేసినా కూడా నేను వెనకడుగు వేయను. నేను సాయి గురించి తెలుసుకోవడానికి ఇన్ని సంవత్సరాల సమయం పట్టింది కాబట్టి ఈ యొక్క అద్భుతమైన ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని నేను వదులుకోవాలనుకోవడం లేదు. నేను తీసుకున్న ఈ నిర్ణయం మీదనే నేను ఖచ్చితంగా నిలబడి ఉండాలనుకుంటున్నాను. దీనికోసం ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ, క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడాను నేను ఎదుర్కొంటాను. అలాగే సాయి నా వైపు ఉన్నంత వరకు నాకు ఎటువంటి ఇబ్బంది రాదు అనే నమ్మకం కూడా నాకు కలిగింది. ఇక నాకేమిటి భయం, సాయి నా చెంత ఉండగా అని అంటారు. వెంటనే పాటిల్ గారు, గంగారాంజీ, ఇక నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే మరొక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఒకవేళ కులకర్ణి సర్కార్ గారు మీరు తీసుకున్న నిర్ణయానికి ఏదైనా శిక్ష విధిస్తారేమోనని నా అభిప్రాయం అనగా వెంటనే గంగారాం గారు, నేను చెప్పాను కదా, సాయి నా చెంత నాతో ఉన్నంత వరకు నాకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఇన్ని సంవత్సరాలు సాయికి వ్యతిరేకంగా ఉన్నాను, కానీ ఇప్పుడు నేను సాయికి అనుకూలంగా మారిన తర్వాత కూడా నేను భయపడిపోతే ఇక నా యొక్క భక్తికి విలువేముంది అని అలా ఆత్మవిశ్వాసంతో చెబుతాడు. ఇంతలో ఈ విషయాలు సంతాపంతా వింటారు. వెంటనే హరిబరిగా పరిగెడుతూ కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకొని జరిగిన విషయం అంతా వివరిస్తారు. అలాగే హీరా కూడా ద్వారకామాయి వద్ద ప్రహ్లాద్తో పాటు ఉండడాన్ని వివరించగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, అంటే ఆ బైరాగి తన యొక్క బ్లాక్ మ్యాజిక్ని ఉపయోగించి మన హీరాని ఆ యొక్క కండహర్ దగ్గరికి రప్పించేలా చేశారనమాట. అసలు ఎంత ధైర్యం నా యొక్క హీరాని నా అనుమతి లేకుండా ఇలా చేయడానికి. అలాగే గంగారాం కూడా ఎప్పుడు నాకు అనుకూలంగా ఉండేవాడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ బైరాగికి అనుకూలంగా మారిపోయి అతని యొక్క స్థలాన్ని నాకు వ్యతిరేకిస్తూ అతనికి ఇచ్చే ప్రయత్నం చేయాలనుకుంటాడా? నేను చూస్తాను అసలు ఆ బైరాగికి ఆ స్థలం ఎలా ఇస్తాడో, అసలు నా అనుమతి లేకుండా ఈ పనులన్నీ ఈ గ్రామంలో ఎలా జరుగుతాయో అని చెప్పి అలా ఆవేశంగా వాళ్ళు చెప్పిన మాటలు విని జరగనీయను. నాకు తెలుసు ఇప్పుడు ఏం చేయాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి అనే విషయాల్ని నేను ఖచ్చితంగా ఇప్పుడు ఆలోచించి తీసుకుంటాను అని కొంత సమయం తర్వాత ప్రహ్లాద్ అని చాలా పెద్దగా అరుస్తాడు. ఇంతలో ప్రహ్లాద్ రుక్మిణి ఇంట్లో నుంచి అలా కంగారు కంగారుగా నెమ్మదిగా నడుచుకొని వచ్చి అలా నుంచుంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అలా ఆవేశంగా, ప్రహ్లాద్ అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నీవు నేను చెప్పిన తర్వాత కూడా నా మాటలు లెక్క చేయకుండా ఆ బైరాగి మాటలకి విలువ ఇస్తూ నీవు చెప్పా పెట్టకుండా హీరాని ఆ కండహర్ వద్దకు తీసుకొని వెళ్ళి అక్కడ నీవు దాన్ని అలంకరించే ప్రయత్నం చేస్తావా? నేను వద్దన్న తర్వాత కూడా నీవు ఇటువంటి దుస్సాహసం చేయడానికి ఎంత ధైర్యం అనగా వెంటనే రుక్మిణి, ఏమండి ఒక్కసారి చిన్నపిల్లవాడు ఆలోచించండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నీవు ఇంకా ఒక్క మాట ఎదురు సమాధానం చెప్పే ప్రయత్నం చేసినా కూడా నిన్ను అలాగే ఇతన్ని ఈ ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తాను. నీకు మాట్లాడే అనుమతి లేదు, అర్థమవుతుందా? అయినా నేను నీకు చెప్పాను, నీవు నా మాట లెక్క చేయలేదు. నా మాట లెక్క చేయని వారు ఖచ్చితంగా శిక్షని అనుభవించి తీరాల్సి ఉంటుంది. ఈరోజు నువ్వు చేసిన ఈ ఘనకార్యానికి నేను గట్టి గుణపాఠం నేర్పిస్తాను అని ఆ పక్కనే ఉన్న కర్రల్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఈ విషయం అర్థమయ్యి వెంటనే ఆ పక్కనే ఉన్న ఒక కర్రని తీసుకొని అలా చేతితో గట్టిగా పట్టుకుంటారు. కులకర్ణి సర్కార్ ప్రహ్లాద్ని ఎప్పుడైతే కొట్టబోతారో ఆ సమయంలో సాయి ఆ కర్రని విరచగా కులకర్ణి సర్కార్ చేతిలో ఉన్న కర్ర కూడా అమాంతం విరిగిపోతుంది పైకి ఎత్తగానే. వెంటనే అలా ఇది పనికిరానిదనుకుంటాను అని మరొక కర్ర తీసుకొని దాంతో కూడా దండించే ప్రయత్నం చేయబోతారు. వెంటనే సాయి అలా ద్వారకామాయి వద్ద కర్ర విరచగా అది కూడా విరిగిపోతుంది. అలా చాలా సమయం జరగబ జరగడంతో వెంటనే కులకర్ణి సర్కార్ అలా ఆవేశానికి గురి అయ్యి, రుక్మిణి నీవు ఈరోజు ప్రహ్లాద్కి రాత్రి భోజనం వడ్డించవద్దు, ఇది నా యొక్క నిర్ణయం. నా నిర్ణయాన్ని ఎవరైతే ఈ ఇంట్లో వ్యతిరేకిస్తారో వారికి ఎటువంటి శిక్ష పడుతుందో నీకు బాగా తెలుసు. కాబట్టి నేను చెప్పింది మాత్రమే ఈ ఇంట్లో జరగాలి. చూడు ప్రహ్లాద్, ఈరోజు నీవు నాకు వ్యతిరేకంగా నేను చెప్పిన మాటని నిలబెట్టుకోకుండా చేశావు కాబట్టి నీకు ఇదే శిక్ష. వెంటనే ఇతన్ని తీసుకొని వెళ్ళు అనగా అలా రుక్మిణి ఇంట్లోనికి తీసుకొని వెళ్తుంది. ఇంతలో ప్రహ్లాద్ అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటాడు, సాయియే తనని కాపాడాడు అని. రుక్మిణి గారు కూడా, సాయి నీవే ఈ రోజున ప్రహ్లాద్ని కాపాడావు అని నాకు తెలుసు, చాలా చాలా ధన్యవాదాలు అని రామకృష్ణ హరి రామకృష్ణ హరి అని అలా స్మరణ చేస్తూ ఉండిపోతుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, మూర్ఖులారా, పనికి మాలినోళ్ళారా, ఒక్క పని కూడా సక్రమంగా చేసి చావరు. ఎటువంటి విధంగానూ పనికిరాని ఇటువంటి కర్రల్ని తీసుకువచ్చి ఇక్కడ పెడతారా? అవి గట్టిగా పట్టుకోగానే కనీసం అవి అలా విరిగిపోయాయి అంటే దీన్ని బట్టి అర్థమైంది మీరు పనికిరాని ఉపయోగం లేని కర్రల్ని తీసుకువచ్చి ఇక్కడ పెట్టారని. అయినా ఆ బైరాగి ఇప్పటికే అసలు తను ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నాడు. పైగా అతను నా కుటుంబ విషయాల్లో కూడా కలగజేసుకుంటున్నాడు. ఇక నేను ఊరుకునే ప్రసక్తే లేదు. తప్పకుండా నేను అతనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాను. నేను చూస్తాను అసలు నా అనుమతి లేకుండా ఈ గ్రామంలో అతను స్థలాన్ని ఎలా కేటాయిస్తాడు, స్థలాన్ని ఎలా తీసుకోగలుగుతాడు, అసలు ఇవన్నీ నేను కూడా చూస్తాను. అసలు ఈ గ్రామంలో ఆ స్థలం కోసం ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఆ బైరాగికి కనీసం ఒక్క అడుగు స్థలం కూడా లభించనీయకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను అని అలా కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.